Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో అబ్బాయిలకు ఉపయోగపడే కొన్ని టిప్స్ని చెప్పబోతున్నాం. ఇంటర్నెట్లో సమాచారాన్ని ఏ విధంగా అయితే కొందరు హ్యాకర్స్ హ్యాక్ చేస్తారో అలాగే అమ్మాయిల మనసును అబ్బాయిలు హ్యాక్ చేయొచ్చంట. ఇందుకు కొన్ని సైకలాజికల్ రీజన్స్ ఉన్నాయంట. అవేంటో తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇంటర్నెట్లో సమాచారాన్ని ఏ విధంగా అయితే కొందరు హ్యాకర్స్ హ్యాక్ చేస్తారో అలాగే అమ్మాయిల మనసుల్ని అబ్బాయిలు హ్యాక్ చేయొచ్చు. ఇందుకు కొన్ని సైకలాజికల్ రీజన్స్ ఉన్నాయి. మొదటిసారి మీరు అమ్మాయిని కలిసినప్పుడే ఆమెను ఇంప్రెస్ చేయగలిగితే చాలంట. 90% మీరు పాస్ అయినట్లేనట. ఆ టైంలో మీ ప్రవర్తన ఆమె మనసుకు నచ్చినట్లుగా ఉంటే ఖచ్చితంగా అప్పుడే మీకు ఫ్లాట్ అయిపోతుందట. మీరు తన ముందు సిగ్గుపడుతున్నట్లు ఉండాలట. అలా ఉండే మగవారంటే అమ్మాయిలకు ఇష్టమట. ఆమె చెప్పే మాటలను వినే ఓపిక మీకుండాలట. నీలో ఉన్న ఆమె చెప్పే మాటలను వినే ఓపిక మీకుండాలంట. నీలో ఉన్న స్కిల్స్ ఆమె ముందు ప్రదర్శిస్తే తన మెప్పు ఈజీగా పొందవచ్చంట. తనకు నచ్చే అంశాల్లో నీవు మంచి ఎక్స్పర్ట్ అయితే ఇంకా ఈజీగా మార్కులు కొట్టేయచ్చంట. సపోజ్ తనకు మ్యూజిక్ అంటే ఇష్టం ఉంటే మీకు అందులో బాగా ప్రావీణ్యం ఉంటే ఆమె మనసులో మీకు ప్లేస్ కన్ఫర్మ్ అయినట్లేనంట. తనను టీజ్ చేయడంతో పాటు తనతో సరదాగా మాట్లాడుతుంటే మిమ్మల్ని ఆమె ఇష్టపడుతుందంట. తన ఇష్టాలేమిటి, తను అప్సెట్ అయ్యే సందర్భాలేంటి, తన ఫ్రెండ్స్లో ఇష్టపడే గుణాలేంటి, ఇలాంటి విషయాలన్నీ మీరు తెలుసుకుంటే సింపుల్గా ఆమె ప్రేమను పొందొచ్చంట. తనతో మాట్లాడుతున్నప్పుడు కళ్ళల్లోకి చూస్తే ఆమెకు మీపై భరోసా ఏర్పడుతుందంట, మీపై ప్రేమ కలుగుతుందంట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.